హాయ్ ఫ్రెండ్స్, బంగారం ధరలు మరొకసారి భారీగా పెరిగాయి. ఎక్స్చేంజ్ ధరలు మాత్రం బాగున్నాయి. ఇక మనం వివరాలకు వచ్చినట్లయితే నేను మిస్నాథ్ రెడ్డి mittapalli. ఇవాళ తరకు వచ్చి మార్చి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ముందుగా మనం కువైట్లోని మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై రూపాయల ఐదు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకుల్ వతియాలన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై దినార్ల తొమ్మిది వందల యాభై పిలుసు ఉంది. సో భారీగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం కూడా గ్రామ్ ధర ప్రస్తుతానికి ఇరవై ఒక్క దినార్ల ఏడు వందల తొంభై మూడు పిలుసు ఉంది. అది మన భారతదేశంలో బంగారం విషయానికి వచ్చినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పైన సుమారుగా వంద రూపాయలు పెరగడంతో ప్రస్తుతం ఒక గ్రామ్ ధర ఆరు వేల నూట ఎనభై రూపాయలుగా ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం కూడా ఒక గ్రామ్ పైన సుమారుగా నూట తొమ్మిది రూపాయలు పెరగడంతో ప్రస్తుతం ఒక గ్రామ్ ధర ఆరు వేల ఏడు వందల నలభై రెండు రూపాయలుగా ఉంది. అదే భారతదేశంలో వెండి విషయానికి వచ్చినట్లయితే వెండి ధర కూడా నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పైన సుమారుగా ఒక రూపాయి యాభై పైసలు పెరగడంతో ప్రస్తుతం ఒక గ్రామ్ ధర ఎనభై ఒక రూపాయల యాభై పైసలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి కువైట్ అలాగే భారతదేశానికి సంబంధించిన బంగారం ఎక్స్చేంజ్లకు సంబంధించిన అప్డేట్స్.